90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
ఏపీ సీఎం చంద్రబాబుకు సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. స్కిల్ కేసులో బెయిల్ రద్దు చేయాలని గత ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ను జస్టిస్ బేలా త్రివేది ధర్మాసనం కొట్టివేసింది. ఈ కేసులో ఇప్పటికే ఛార్జ్షీట్ ఫైల్ చేశారని రాష్ట్ర ప్రభుత్వం తరపున న్యాయవాది ముకుల్ రోహత్గి తెలిపారు. ఛార్జ్షీట్ దాఖలు చేసినందున బెయిల్ రద్దు పిటిషన్లో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని జస్టిస్ బేలా త్రివేది వెల్లడించారు. గత రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన బెయిల్ రద్దు పిటిషన్ను డిస్మిస్ చేస్తూ ఉత్తర్వులిచ్చింది. అవసరమైన సందర్భంలో విచారణకు సహకరించాలని చంద్రబాబుకు సుప్రీంకోర్టు సూచించింది. 2023 నవంబర్లో చంద్రబాబుకు ఏపీ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. అయితే బెయిల్ను రద్దు చేయాలంటూ అప్పటి వైసీపీ ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన బెయిల్ రద్దు పిటిషన్ను డిస్మిస్ చేస్తూ తాజాగా ధర్మాసనం ఉత్తర్వులు ఇచ్చింది. అవసరమైన సందర్భంలో విచారణకు సహకరించాలని చంద్రబాబుకు సుప్రీంకోర్టు సూచించింది. అయితే ఈ కేసులో ఏపీ హైకోర్టు ఇచ్చిన బెయిల్ను రద్దు చేయాలని జర్నలిస్ట్ ఇంప్లీడ్ పిటిషన్ వేయగా దాన్ని కొట్టివేస్తూ జర్నలిస్టు పైన సుప్రీం ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. అసలు ఈ కేసుకు మీకు సంబంధమేమిటి, మీరెందుకు ఇందులో జోక్యం చేసుకున్నారు అంటూ జర్నలిస్టును కోర్టు మందలించింది. స్కిల్ కేసులో చంద్రబాబుకు ఏపీ హైకోర్టు ఇచ్చిన బెయిల్ను సుప్రీంకోర్టు సమర్థించింది. ఆ బెయిల్ను రద్దు చేసేందుకు సుప్రీం ధర్మాసనం నిరాకరించింది. ఏపీ రాజకీయాలలో స్కిల్ డెవలప్మెంట్ కేసు సంచలనం సృష్టించింది. 2023 సెప్టెంబర్ 8న నంద్యాలలో ఓ సభలో పాల్గొన్న చంద్రబాబు ఆ రాత్రి అక్కడే బస్సులో బస చేశారు. అదే సమయంలో స్కిల్ డెవలప్మెంట్కు సంబంధించి కేసులో ఆయన్ను అర్ధరాత్రి సమయంలో అరెస్టు చేశారు. ఆయనను ఉదయం 6 గంటల సమయంలో అరెస్టు చేసి రోడ్డు మార్గంలో విజయవాడకు తరలించారు. సిట్ కార్యాలయానికి తెచ్చి విచారించారు. అనంతరం కోర్టు రిమాండ్ ఇవ్వడంతో రాజమండ్రి జైలుకు తీసుకువెళ్లారు. ఈ కేసులో 2023 సెప్టెంబర్ 8న అరెస్టై 53 రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న చంద్రబాబుకు ఏపీ హైకోర్టు అక్టోబర్ 31వ తేదీన మధ్యంతర బెయిల్ ఇచ్చింది. జైలు నుంచి విడుదలైన చంద్రబాబుకు విజయవాడ వరకు దారి పొడవునా ప్రజలు నీరాజనం పలికారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.